Ditwah తుఫాన్ తీరం దాటింది కానీ ఇంకా ముంపు భయం వెంటాడుతూనే ఉంది. తమిళనాడులో కుంభవృష్టి అలజడి రేపుతోంది. ఇటు నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాలో జల బీభత్సం హడలెత్తిస్తోంది. నెల్లూరు, కడప జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ప్రజలంతా అలర్ట్ గా ఉండాలని చెబుతున్నారు.
దిత్వా తుఫాన్ తీరం దాటి వారం గడిచింది. కానీ జలఖడ్గంలా వరద గండం వెంటాడుతూనే ఉంది. కుంభవృష్టితో తమిళనాడు అతలాకుతలమవుతోంది. ఇటు నెల్లూరు, కడప జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్తో జనజీవనం జలమయమవుతోంది. వాగులు, వంకలు ఉప్పొంగుతున్నాయి. వరద ధాటికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అన్నమయ్య జిల్లా రాజంపేటలో వాన దంచికొట్టింది. వరద ఉధృతితో ఊటుకూరు, కొండ్లోపల్లి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రైల్వే కోడూరులో వర్షం దంచికొట్టింది. జీపీ కాలనీలో ఇళ్లలోకి వరద చొచ్చుకురావడంతో బాధితులను హుటాహుటిన పునరావాస కేంద్రాలకు తరలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అటు అనుంపల్లి, రాజగుంట చెరువు ఉప్పొంగడంతో చిట్వేలు, రాపూరు మధ్య రాకపోకలకు బ్రేక్ పడింది. ముంచుకొచ్చిన వరదతో తిరుపతి జిల్లా గూడూరు జలదిగ్బంధమైంది. రూరల్ మండలంలో అనేక గ్రామాల్లో ఇదే పరిస్థితి. చిలుకూరు జాతీయ రహదారిపై నాలుగు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. దిత్వా తీరం దాటినా సరే కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కోనపాపపేట గ్రామానికి మాత్రం జలగండం ఇంకా వీడ్డం లేదు. రాత్రి వేళలో అలలు విరుచుకుపడ్డంతో తీరానికి దగ్గర ఉన్న ఇళ్లు కూలిపోయాయి. నిలువ నీడ లేకుండా పోతోందని వాపోతున్నారు మత్స్యకారులు. రక్షణ గోడ నిర్మించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేశారు. తుఫాన్ తీరం దాటినా జలగండం మాత్రం ఇంకా వెంటాడుతూనే ఉంది. నెల్లూరు, చిత్తూరు జిల్లాకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.